అందరికీ నమస్కారం. బాలల దినోత్సవం పద్నాలుగు పదకొండు ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం పద్నాలుగు నవంబర్ను జరుపుకుంటుంటాం. అంటే బాలల్లో మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క ఇది ఆజ్ఞానుసారము ఇష్ట బాలలకు అన్నీ సంక్రమించాలి అని ఆయనకి బాలలంటే ప్రేమ అనేది ఉన్నదన్నది వాస్తవము. అయితే దీన్నే ఈ పిల్లల పట్ల ప్రేమ సంక్షేమ కార్యక్రమాలు అవి నిర్వహించడం, దాన్ని యుఎన్ఓ కూడా అంగీకరించినది ఈ దినోత్సవాన్ని చేయడం అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. అయితే ఒక ప్రశ్న మాత్రం ఈనాటి ప్రజల ముందు ఇది ఉంది. అంటే పిల్లలపై అంత ప్రేమ ఉన్న నెహ్రూ గారికి దేశాన్ని నడిపించే విధానంలో ప్రేమ లేదా, అండ్ ఎందుకు అలా చేశారు అన్నది ఒక జవాబు లేని ప్రశ్న. అంటే పంచశీల సిద్ధాంతం అని ఆయన చైనాతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు పంతొమ్మిది వందల అరవై రెండులో. అరవై రెండులో ఆ ఒప్పందాన్ని అతి